నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో జగనన్న కాలనీల పేరు మీదటువంటి భూసేకరణ చేసినటువంటి ఒక కుంభకోణం గురించి మాట్లాడబోతా ఉన్నాను. రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశవ్యాప్తంగా కోట్లాది మందికి ఇళ్ళు లేని వారికి ఇంటి పట్టాలు ఇవ్వమని, ఇళ్ళున్న వాళ్ళకి, స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టించడానికి నరేంద్ర మోదీ గారు సంకల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం మేము సొంతగా ఇళ్ల పట్టాలని ఏర్పాటు చేసుకుంటాము, మీరు ఇల్లు కట్టడానికి సహకరించండి అనే పథకం కింద జగనన్న కాలనీలని పేరు పెట్టి జగనన్న పట్టాలు ఇస్తామని చెప్పి లక్షలాది మంది లబ్ధిదారులను ఐడెంటిఫై చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా భూసేకరణ చేసినారు. అంతవరకు బాగానే ఉంది. భూసేకరణ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ధర తక్కువగా ఉన్నటువంటి భూముల్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్నటువంటి రైతులు భూ భూమికి సంబంధించినటువంటి హక్కుదారులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు. తక్కువ ధరకు అగ్రిమెంట్ చేసుకొని ప్రభుత్వ అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి ఎక్కువ రేటు రైతులకి ఇవ్వమని చెప్పి ప్రపోజల్స్ పెట్టారు. ఆ విధంగా రైతుల అగ్రిమెంట్ ఆ డబ్బులు మాత్రమే వాళ్ళకి చేరింది, మిగిలిన డబ్బులంతా కూడా వీళ్ళు తినేశారు. నేను ఉదాహరణ ఒకటి చెప్పను. ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆదోని నియోజకవర్గంలో నూట డెబ్భై ఎనిమిది ఎకరాల్ని మండగిరి గ్రామ పంచాయతీలో స్థలాన్ని ఐడెంటిఫై చేశారు, దాన్ని సేకరించినారు. అరవై ఐదు మంది రైతుల దగ్గర నుంచి సేకరించినారు. భూమి అక్కడ వస్తుందని తెలిసి రైతులందరినీ కూడా మీరు ఇస్తే ఐదు ఎకరా ఐదు లక్షల రూపాయలు ఎకరా చెప్పున మాకు అగ్రిమెంట్ చేసేయండి, లేకపోతే మొత్తం మొత్తం భూమి భూమి అంతా కూడా ప్రభుత్వం లాగేసుకుంటుంది అని అబద్ధాలు చెప్పి వాళ్ళని భయపెట్టి అగ్రిమెంట్లు చేసుకున్నారు ఐదు లక్షలకి. చివరి ప్రభుత్వం ఇచ్చిన కాంపెన్సేషన్ ఏంటంటే ఎకరానికి పదమూడు లక్షల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై మూడు లక్షల రూపాయల వరకు కూడా దీనికి మనం పరిహారం ఇచ్చారు. వీళ్ళు ముందుగా అగ్రిమెంట్లు చేసుకున్నారు కదా, సో ఐదు లక్షల రూపాయలు చెప్పిన మీకు అగ్రిమెంట్లు చేసుకున్నారు కాబట్టి ఐదు లక్షలు మీరు తీసుకోండి, ఆ పదమూడు లక్షల యాభై వేల రూపాయల నుంచి ఇరవై మూడు లక్షల వరకు ఉన్నటువంటి నష్టపరిహారాన్ని అంతా కూడా మాకు ఇచ్చేయండి అని లాక్కున్నారు. కొంతమంది రైతులు ప్రశ్నించినారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళని భయపెట్టినారు, బెదిరించినారు, పోలీస్ కేసులు పెడతామని చెప్పినారు. ఏదో ఒకంగా గూండాయిజం, రౌడీయిజం వాడి వాళ్ళని అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని వంచుకున్నారు.
ఇంకో విచిత్రం బయటపడతా ఉంది. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఇస్తా ఉన్నాను. ఆదోని ఒక్క నియోజకవర్గంలోనే ఇలా జరిగితే, ఇంత పెద్ద పదహైదు కోట్ల రూపాయల కుంభకోణం జరిగితే, జిల్లా వ్యాప్తం, కర్నూలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఎంత పెద్ద కుంభకోణం అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం ఇది. ప్రభుత్వం మారింది, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీదైనా అపారమైన నమ్మకంతో రైతులు, ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ఆదోనిలో అరవై ఐదు మంది రైతులు ఏ విధంగా బాధపడతా ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది రైతులు భూమి పోగొట్టుకొని, ఆలోచన చేయండి ఒకసారి, తరతరాలుగా ఉన్నటువంటి ఆస్తి పోగొట్టుకున్నారు. కూలీనాలి చేసుకోవడానికి లేదా పొలం చేసుకోవడానికి ఉన్న పొలాన్ని పోగొట్టుకున్నారు. పోనీ దానికి తగ్గట్టుగా ప్రభుత్వం న్యాయంగా ఇచ్చిన డబ్బులు ఏమైనా వాళ్ళ ఇళ్ళకి చేరినాయి అంటే అది కూడా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆదోనిలో అయితేనేమి, వాళ్ళ అనుచరులు అయితేనేమి, వాళ్ళ పేర్లన్నీ రాశాను దీంట్లో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అప్పట్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సాక్షాత్తు ముఖ్యమంత్రి అందరూ కలిసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కొట్టేశారు.